Hello everyone, welcome back to Positive Thoughts. ఈరోజు ఈ వీడియో మీకు కంటపడిందంటే మీరు ఎదుర్కొంటున్న ప్రతి కష్టానికి, మీరు అడిగిన ప్రతి ప్రశ్నకి విశ్వం సమాధానం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది అని అర్థం. ఒక్కసారి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి, చాలా విషయాలు మీకు తెలుస్తాయి. విశ్వం పంపే కొన్ని సంకేతాలు, మీ కష్టాలు తీరే ముందు విశ్వం పంపే కొన్ని సంకేతాలు ఏంటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందరు కానీ, కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ అర్థం చేసుకోవాలి, అడ్వాన్స్ హోపోనోపోనో అని తెలుసుకొని జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలనుకున్న వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe. ఇప్పుడు నేను చెప్పబోయే ప్రతి మాట సాధారణమైనది కాదు, జ్యోతిష్యం అంతకంటే కాదు, విశ్వం పంపే సంకేతం. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి, నమ్మండి ముందు. చాలా రోజులుగా విశ్వాన్ని ఒక ప్రశ్న అడుగుతూనే ఉన్నారు. విశ్వాన్ని అడుగుతున్నారా, దేవుణ్ణి అడుగుతున్నారా, అది మీ ఇష్టం. చాలా గట్టిగా చాలా రోజులుగా అడుగుతూనే ఉన్నారు, ఎందుకు నాకు ఈ కష్టాలు, ఎందుకు నాకు ఈ బాధలు? ప్రతి కన్నీటికి సమాధానం చెప్పే సమయం వచ్చింది. ఆ విషయం అర్థం చేసుకోండి. నిజం చెప్పాలి అంటే విశ్వం మాటల ద్వారా సంకేతాలు పంపించదు. కొన్ని నిశ్శబ్దం ద్వారా మాత్రమే సంకేతాలను పంపిస్తుంది, మాట్లాడుతుంది. అలాగే లోపట భావాల ద్వారా సంకేతాలని పంపిస్తూ ఉంటుంది. కాకపోతే వాటిని మనం గుర్తించాలి. అది గుర్తించడం ఎలాగో కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇప్పటి వరకు మీ సమస్యకు పరిష్కారం దొరకలేదు అంటే మీరు చేతగాని వాళ్ళు మాత్రం కాదు. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ప్రతి కన్నీటికి, ప్రతి బాధకి సమాధానం దొరుకుతుంది అన్న విషయాన్ని నమ్మండి. విశ్వం పెట్టే పరీక్షలకి మీరు నిలబడ్డారు అని అర్థం. ఎందుకంటే విశ్వం పరీక్షించింది అంటే అద్భుతమైన రోజు దగ్గరలోనే ఉంది అని అర్థం. మీ ప్రయత్నం వృధా కాలేదు, విశ్వం లేదా భగవంతుడు మీ మాట విన్నారు అని అర్థం. విశ్వం మీరు అడిగిన ఏ కోరికనే మర్చిపోలేదు. మీ బాధని అర్థం చేసుకొని దానికి సంబంధించిన సంకేతాలను పంపిస్తూ మీ రోజులు మారుతున్నాయి, మీ జీవితం మారబోతుంది అని చెప్పే సంకేతాలు ఏమిటి? మరి ఆ రోజులు మారబోయే ముందు మీకు వచ్చే అనుభూతులు ఏమిటి? బాహ్య ప్రపంచంలో ఎలా కనిపిస్తుంది, లోపట ఎలా కనిపిస్తుంది అన్న చాలా చాలా విషయాలు ఉంటాయి. ఆ విషయాలను కనుక అర్థం చేసుకున్నారు అంటే నిజంగా చెప్పాలి అంటే యూనివర్స్ ఎప్పుడు ఇవ్వడానికి సిద్ధంగానే ఉంటుంది. ఆ మాటను నమ్మండి, అర్థం చేసుకోండి. మీరు గనక విశ్వం పంపే సంకేతాలను గనక గుర్తించగానే ఒక కొత్త శక్తి మేలుకుంటుంది. మీ లోపల తెలియని ధైర్యం వస్తుంది, ఎనలేని ఎనర్జీ, దేనినైనా సాధించగలను అనే కాన్ఫిడెన్స్ అవి వస్తుంది. అంటే మీరు సంకేతాలను గుర్తించినట్టే, ఆ గుర్తించిన వెంటనే జీవితం మారుతున్నట్టే లెక్క. ముందులాగా మీరు ఉండరు, ఏదో తెలియని అనుభూతి కలుగుతూనే ఉంటుంది. అర్థం చేసుకోండి. ఆ సంకేతాలను గుర్తించడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఆ సంకేతాలను మీరు గుర్తించారు అంటే మీ కష్టాలు తీరిపోయే సమయం వచ్చింది. గుర్తుపెట్టుకోండి, మీ కష్టాలు అనే వలయం నుంచి బయటపడి ఉన్నతమైన జీవితం మారే సమయం ఆసన్నమయ్యింది. చాలా ఇంపార్టెంట్. మరి ఆ సంకేతాలలో మొదటిది బాహ్య ప్రపంచం నుంచి వచ్చే సంకేతం. అది ఎలాగుంటుందంటే శత్రువులు కూడా మిత్రులుగా మారడం, ఎప్పుడూ ఇబ్బంది పెట్టే వ్యక్తులు కూడా మీతో క్లోజ్గా ఉండడం, ఎన్నో సంవత్సరాల బట్టి మాట్లాడని ఫ్రెండ్ అయినా రిలేటివ్ అయినా మీరు మాట్లాడుకుంటేనే వచ్చి పలకరించడం, ఏదో తెలియని బాహ్యం నుంచి ఒక కొత్తని అనుభూతి. ఎలా ఉంటుందంటే ఈవెన్ ప్రకృతిని చూడంగానే కూడా ఒక తెలియని ఫీలింగ్, ఒక అనుభూతి, ఎప్పుడూ లేని విధంగా బాహ్య ప్రపంచం కొత్తగా కనిపించడం, ఇవన్నీ కూడా బాహ్యం నుంచి వచ్చే సంకేతాలు. ఇది వన్, ఇది సంకేతం 1గా ఫీల్ అవ్వండి. రెండవది మీ లోపట జరిగే సంకేతాలు. అంటే మీ లోపల వచ్చే, మీ ఇన్నర్లో వచ్చే ఫీలింగ్స్, సంకేతాలు. అవేంటంటే ఏదో తెలియని కాన్ఫిడెన్స్, నేను ఏదైనా చెయ్యగలను అనే ధైర్యం. ఇది వరకు ప్రతి చిన్నదానికి భయపడే వాళ్ళు నాకు ఇప్పుడు అంతా మంచిగా ఉంది, నేను ఏదైనా చెయ్యగలను అని ఇన్నర్ ఫీలింగ్. ఇది వరకు ఎవరితోటైనా నలుగురితో మాట్లాడాలి అంటే భయంతో ఉండేవాళ్ళు ఇప్పుడు 10 మంది వచ్చినా సరే మీ ఒపీనియన్ చాలా గర్వంగా, కాన్ఫిడెంట్గా చెప్పగలిగే అంత తెలియని ధైర్యం. మరి ఇలాంటివి వస్తున్నాయి ఇన్నర్గా, ఏదో తెలియని ఫీలింగ్, ఒక అద్భుతమైన ఎనర్జీ, మార్నింగ్ లేస్తూ లేస్తూనే ఒక కొత్త ఉత్తేజం, ఇవన్నీ కలుగుతున్నాయి లోపట అంటే ఇది కూడా ఒక సంకేతమే. ఇది లోపట జరిగే సంకేతాలుగా గుర్తించండి. ఇవి జరుగుతున్నాయి అంటే అర్థం చేసుకోండి, యూనివర్స్ పంపించే సంకేతాలు. ఇప్పటి వరకు చెప్పుకున్నది బాహ్య ప్రపంచంలో జరిగే సంకేతం ఒకటైతే, లోపట మీ లోపట జరిగే సంకేతం రెండవది. అలాగే మూడో సంకేతం ఏంటంటే కలల ద్వారా, ప్రకృతి ద్వారా వచ్చే కొన్ని సంకేతాలు. అవి ఎలాగుంటాయంటే కలలలో ఏదో జరిగినట్టు, గొప్ప విషయం, లేదంటే డబ్బు దొరికినట్టు, మీరు అనుకున్న పని అయినట్టు, పెద్ద పెద్ద వాళ్ళతో బాగా మాట్లాడుతున్నట్టు, అంటే ఆనందకరమైన సంఘటనలు, ఆనందకరమైన కలలు వస్తున్నాయి అంటే. అలాగే ప్రకృతి పరంగా రెగ్యులర్గా సీతాకోక చిలుకలు కనిపించడం, అలాగే రెగ్యులర్గా ఏంజల్ నెంబర్స్ కనిపించడం, అలాగే ప్రకృతి అంటే సపోజ్ మీ ఇంట్లో ఏదైనా మొక్క ఉందనుకోండి, పూల మొక్క, ఎప్పుడు పువ్వులు తక్కువ ఇచ్చేది ఇప్పుడు చాలా ఎక్కువగా ఇవ్వడం, అంటే ఒక తెలియని అనుభూతి. ఇది ప్రకృతి ఇచ్చే సంకేతం. కళల ద్వారా, ప్రకృతి ద్వారా కొన్ని సంకేతాలు వస్తాయి. ఇవి కూడా జరుగుతున్నాయి మీ లైఫ్లో అంటే యూనివర్స్ పంపించే సంకేతమే కదా. అంటే మీ కష్టాలన్నీ తీరుతున్నట్టే లెక్క కదా. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. యూనివర్స్ డైరెక్ట్గా మాట్లాడుతుందా అంటే కాదు, కొన్ని సంకేతాలను పంపిస్తుంది.
మౌనం ద్వారా వాటిని కూడా మనం గుర్తించాలి. మరి గుర్తించాలి అంటే రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయాలి. బాహ్య ప్రపంచంలో వచ్చే సంకేతాలు, లోపల జరిగే సంకేతాలు, ప్రకృతి ద్వారా వచ్చే సంకేతాలు, అవి గుర్తించగలిగితే అప్పుడు కలిగే అనుభూతిని ఇంకా మీరు యాడ్ చేయగలిగితే అప్పుడు కదా జీవితం మారబోతుంది. మీ కష్టాలు యొక్క అంటే మీ కష్టాలు అనుకునే అధ్యాయం ముగిసి ఆనందం, సంతోషం, ఆరోగ్యం, ఐశ్వర్యం అనే అధ్యాయంలోకి అడుగు పెడుతున్నట్టు లెక్క. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఇలాంటివి రెగ్యులర్గా క్లాసెస్ ఫాలో అయితే, రెగ్యులర్గా లా ఆఫ్ అట్రాక్షన్ అనే సబ్జెక్టుని ఫాలో అయితే, కొన్ని టెక్నిక్స్ అర్థం చేసుకొని చేయగలిగితే ఈ సంకేతాలు కనిపిస్తాయి, జీవితం అద్భుతంగా మారుతుంది. ఎంతకాలం ఇంకా కష్టాలు కష్టాలని ఫీల్ అవుతూ ఉంటారు. ఉన్నతమైన జీవితంలోకి వెళ్ళాలని లేదా? ఒకరు వెళ్ళాలి అంటే వెళ్ళాలి అని అనుకుంటే సరిపోతుందా? దానికి తగ్గట్టు మీరు ఏ విధమైన ప్రయత్నం చేశారు అన్న విషయం మీద ఫోకస్ పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.